ఆఫర్ శారీస్ అయితే తెచ్చేసాం మీకోసం. డోలా సిల్క్ శారీస్ అండి. చూడండి, చాలా బాగున్నాయి శారీస్ అయితే. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. చూడండి, బార్డర్ అయితే చాలా బాగా ఇచ్చాడు, మామిడి పిందెలతో ఇచ్చారు. ఫ్లవర్స్ కూడా చాలా బాగా వచ్చినాయి, చిన్న చిన్న చిలకలు వచ్చినాయి చీర మీద అయితే. సీక్వెన్స్ చెక్స్ కూడా వచ్చినాయి అండి. దీంట్లో అయితే కలర్ కాంబినేషన్ చూసేద్దాం మనం. ఇదిగోండి, navy blue and yellow colour combination అండి. చాలా బాగుంది శారీ అయితే. White and red colour combination అండి. అసలు చాలా బాగుంది చూడడానికి, డిజైన్ కూడా చాలా బాగుంది. లిమిటెడ్ స్టాక్ ఉన్నాయండి, త్వరగా ఆర్డర్ పెట్టుకోవాలి మీరు. ఉగాది ఆఫర్ అండి. Two saris only ten hun thousand rupees మాత్రమే. వాటిలోనే డిఫరెంట్ డిజైన్ అండి ఇది. ప్యారెట్స్ వచ్చినాయి అండి, చాలా బాగుంది బార్డర్ కూడా. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఇలాగే మాకు సపోర్ట్ చేస్తూ ఉండండి.